హాయ్ అండి, హంగేరీలో మనం తాగి వాడి పడేసిన వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ పడేయకుండా తీసుకొచ్చి ఇక్కడ మాల్స్లో రీపాయింట్ అని ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్షన్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ హంగేరీ లాంగ్వేజ్ ఉంటుంది. అట్లా బార్ కోడ్ ఉన్న సైడు పెడితే స్కాన్ అయ్యి బాటిల్స్ వెళ్ళిపోతాయి. మనకు పాయింట్స్ ఒక బాటిల్ వచ్చేసి ఫిఫ్టీ ఫోర్ రన్స్ యాడ్ అవుతాయి. చూడండి, ఇట్లా ఇట్లా థర్టీన్ థర్టీన్ వేసానండి, సిక్స్ ఫిఫ్టీ ఫోర్ రన్స్ వచ్చినాయి. మనం అక్కడ గెట్ పెయిడ్ అని ఉంటుంది ఆప్షను, అది ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే voucher, bank transfer, donation. Donation కొట్టకూడదు, డొనేషన్ కొడితే వెళ్ళిపోద్ది. వౌచర్ కొట్టాను, వౌచర్ కొడితే ఫైనల్గా మనకు స్లిప్ వచ్చిద్ది. ఆ slip six fifty four hundreds వచ్చినాయి. నేను ఇప్పుడు గోధుమ పిండి తీసుకుంటున్నాను, మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుంటాము. మళ్ళీ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఒక మిషన్ ఉంటుంది, అది స్కాన్ చేస్తే మనకి ఎంత రేట్ ఉందో అక్కడ చూపించిద్ది. అట్లా స్కాన్ చేసుకొని అది అక్కడ కనపడింది కదా, అది తీసుకొని ఫైనల్గా మనం బిల్ ఇక్కడ బిల్లు వేయించుకొని మనకిచ్చిన స్లిప్పు పెట్టేసి ఫైనల్గా పేమెంట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్, subscribe చేసుకోండి.